వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గ శాసనమండలి ఉప ఎన్నిక స్థానానికి రెండవ రోజు శుక్రవారం నామినేషన్ పత్రాలను నల్గొండ కలెక్టరేట్లోని రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో ములుగు జిల్లా రెవెన్యూ అదనపు కలెక్టర్, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి సిహెచ్ మహేందర్ జీకి ఐదుగురు అభ్యర్థులు ఏడు సెట్ల నామినేషన్లు దాఖలు సమర్పించారు.
వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గ శాసనమండలి ఉప ఎన్నిక స్థానానికి రెండవ రోజు శుక్రవారం నామినేషన్ పత్రాలను నల్గొండ కలెక్టరేట్లోని రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో ములుగు జిల్లా రెవెన్యూ అదనపు కలెక్టర్, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి సిహెచ్ మహేందర్ జీకి ఐదుగురు అభ్యర్థులు ఏడు సెట్ల నామినేషన్లు దాఖలు సమర్పించారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా తీన్మార్ మల్లన్న రెండు సెట్ల నామినేషన్ దాఖలు చేయగా, స్వతంత్ర అభ్యర్థులుగా మాధవ పెద్ది వెంకటరెడ్డి ఒక సెట్, చాలిక చంద్రశేఖర్ రెండు సెట్ల నామినేషన్ దాఖలు చేశారు. అలయన్స్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ పార్టీ అభ్యర్థిగా ఈడ శేషగిరిరావు ఒక సెట్, తెలంగాణ సకల జనుల పార్టీ అభ్యర్థిగా నందిపాటి జానయ్య ఒక సెట్ నామినేషన్ దాఖలు చేశారు.